హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో చెస్ట్ రౌండ్ని తీసుకొని పంజాబ్ డ్రెస్ టాప్ మొత్తాన్ని ఏ విధంగా కట్ చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ నేను దీనికోసము డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అన్నమాట. ఇక్కడ మనకి డ్రెస్ మెటీరియల్ కనుక చూసుకున్నట్లయితే నెక్కు ఈ విధంగా ప్యాటర్న్ వచ్చింది. మనం ఇది సెంటర్లో వచ్చే విధంగా చూసుకోవాలి ఫ్రంట్ భాగానికి. ఇది మనకి టాప్ భాగము, ఇది వచ్చేసి మనకి ప్యాంట్ భాగం అనమాట. ఇది చున్నీ, ఇది ప్యాంట్ భాగం. ప్యాంట్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ అనేది చేస్తాను. ఇది మనకి మెయిన్ క్లాత్ అనమాట. లైనింగ్ అనేది మీ చాయిస్ అది. ఇక్కడ మనకి పొడవు ఎంత ఉంది అంటే 17 ఇంచులు అనేది ఉంది. ఇది మనకి మామూలుగా 15 ఇంచులు సరిపోతుంది. అంటే నడుం భాగం వరకు 15 ఇంచులు, అంత అవసరం లేదు. మీకు కటింగ్ చేసేటప్పుడు చెప్తాను ఆ భాగం అనేది. ఇక్కడ లైనింగ్ వచ్చేసి మీ చాయిస్ అనమాట. కాటన్ కాబట్టి అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే వేస్తున్నాను. ఇక్కడ నేను దీనికోసం లైనింగ్ అనేది 2.5 మీటర్లు తీసుకున్నాను. మీకు స్మాల్ హ్యాండ్స్ కావాలనుకున్నట్లయితే 2 మీటర్లు సరిపోతుంది. ఇక్కడ నేను 3/4 స్లీవ్స్ తీసుకుంటున్నాను కాబట్టి 2.5 మీటర్లు తీసుకున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ని విడిగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. హాఫ్ మీటర్ అనేది హ్యాండ్స్ భాగానికి అనమాట. 2 మీటర్లు వచ్చేసి మనకి బాడీ భాగానికి. ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. హ్యాండ్స్ భాగానికి ఎంత సరిపోతుందో చూసుకొని కట్ చేస్తున్నాను. అది హాఫ్ మీటర్ ఉంది, అది 3/4 స్లీవ్స్కి అనమాట. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి 2 మీటర్ల క్లాత్ 4 వరుసలుగా వేసుకున్నాం. చాలామంది ఏ విధంగా 4 వరుసలుగా వేస్తారని చెప్పేసి అడుగుతారు. మనం మ్యాచింగ్ సెంటర్లో ఏ విధంగా తీసుకొస్తామో సేమ్ అదే విధంగా 4 వరుసలు వేస్తే క్లోజ్గా ఉంది, మన వైపు ఉండాలన్నమాట. ఈ ఖర్చు భాగాలు, బొద్దు భాగాలు ఉంటాయి చూసారా, అవి ఆపోజిట్గా ఉండాలి. పైన కూడా క్లోజ్గా ఉండాలి. నేను కట్ చేస్తాను కదా హ్యాండ్స్కి, పైన కూడా క్లోజ్గా ఉండాలి, కింద ఓపెన్గా ఉండాలి. పైన ఎందుకు క్లోజ్గా ఉండాలంటే మనము హ్యాండ్స్గా అంటే కట్ చేసేటప్పుడు జాయింట్ భాగం అనేది వస్తుంది కదా, కాబట్టి పైన క్లోజ్ ఉండాలి. ఇక్కడ మనకి చెస్ట్ రౌండ్ 38 ఇంచులు, దీనికి అనుగుణంగా మనం మెజర్మెంట్స్ తీసుకుందాం. ఇక్కడ నెక్ మరియు షోల్డర్ కలిపి 5.5, మీరు కావాలనుకున్నట్లయితే 6 ఇంచులు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నెక్ వెడల్పు 3, షోల్డర్ 3 ఇంచులు తీసుకోండి. ఇక్కడ అయితే 5.5 తీసుకుంటున్నా. నెక్ వెడల్పు 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు అన్నమాట. ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత చంక భాగం వచ్చేసి 6 ఇంచులు, దాదాపుగా 36, 38 సైజు వాళ్ళకు కూడా 6 ఇంచులు అనేది సరిపోతుంది. ఇలా తీసుకొని సరిచూసుకోండి. కింద మనకి పైన 5.5 ఉంది కదా, కింద కూడా 5.5 ఉండాలి, అంటే క్రాస్ అనేది పోవద్దు. ఇలా చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తే మీరు కొత్త వాళ్ళైనా కూడా, అంటే టైలరింగ్ ఏమాత్రం రాని వాళ్ళు కూడా మీరు పంజాబ్ డ్రెస్ టాప్ అనేది కట్ చేయొచ్చు.
ఇప్పుడు చెస్ట్ రౌండ్ మనము తీసుకోవాలి కదా, అయితే దీనికోసము పంజాబ్ డ్రెస్ టాప్ అనేది కట్ చేసేటప్పుడు chest point, waist point, hip point అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి షోల్డర్ నుంచి అంటే పై భాగం నుంచి మనకి చెస్ట్ రౌండ్ మామూలుగా ఇక్కడ బస్ట్ పాయింట్ అంటే 10 ఇంచుల దగ్గర వస్తుంది. కాకపోతే ఇక్కడ మనం చంక భాగాన్ని చెస్ట్ రౌండ్ కింద తీసుకోవాలి. అంటే చంక భాగం దగ్గర చెస్ట్ దగ్గర సేమే వస్తుంది. ఆ తర్వాత వేస్ట్ పాయింట్ అంటే నడుం పాయింట్ అనమాట. అది మనకి 14 ఇంచులు. ఇక్కడ నార్మల్ హైట్, మరీ పొడవు కాదు మరీ పొట్టి కాదు, 14 ఇంచులు ఎవరికైనా సరిపోతుంది. తర్వాత హిప్ పాయింట్ అంటే సీట్ పాయింట్ అనమాట. సైడ్ కట్స్ ఎక్కడ రావాలో చూసుకోవాలి. అది 21, మరీ 19 అలా పెట్టకండి, మన చేతులు పైకెత్తితే నడుం కనబడుతుంది. 21 ఇంచులు. మరి కస్టమర్ చాయిస్ అయితే కనుక 20 కూడా పెట్టవచ్చు. ఇక్కడైతే 21 పెట్టారు. మనం ఈ విధంగా మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ పైన లైన్ తీసుకోండి. మీకు ఇక్కడ అర్థమవుతుందని అనుకుంటున్నాను. చంక భాగం అన్నా చెస్ట్ అన్నా ఒకటే. So chest round, waist, hip ఇలా చూసుకొని లైన్ తీసుకున్నాం, అంటే లైన్ అనేది కొట్టాం. ఇప్పుడు ఇక్కడ మీకు జస్ట్ ఇలా గుర్తు కోసం చెప్తున్నాను. ఇక్కడ చెస్ట్ భాగం దగ్గర 6 ఇంచులు, ఈ షోల్డర్ భాగం నుంచి నడుం భాగము 14 ఇంచులు, తర్వాత హిప్ భాగం వచ్చేసి 21 ఇంచులు. ఇక్కడ మీకు అర్థం కావడానికి చెస్ట్, వేస్ట్, హిప్ అని రాస్తున్నాను. ఇప్పుడు మనకి చెస్ట్ రౌండ్ ఎంత అని చెప్పాను, 38 ఇంచులు కదా. దీన్ని మనం 4 భాగాలుగా చేస్తే 9.5. అయితే ఇక్కడ మనం యాజ్ టీజ్గా 9.5 అనేది పెట్టద్దు, అంటే బ్లౌజ్ లాగా. ఎందుకు అంటే ఇది పంజాబీ dress top cutting కాబట్టి ఉన్నదానికంటే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి, అంటే 10 ఇంచులు అనేది తీసుకోవాలన్నమాట. ఇలా 10 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మరి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది ఎందుకు తీసుకోవాలంటే ఫ్యూచర్లో టైట్ అయితే మనకి కుట్ల విప్పుకోవాలి అంటే క్లాత్ అనేది ఉండాలన్నమాట. కాబట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మీరు గమనించినట్లయితే రెడీమేడ్ డ్రెస్లకి ఖర్చు అనేది ఉండదు, గమనించండి. మనము అంటే కస్టమైజ్ చేయించుకుంటేనే ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది. ఇక్కడ నేను క్రాస్ అనేది పోకుండా చెక్ చేస్తున్నా. అయితే ఎందుకు మరి 4తో డివైడ్ చేయాలంటే మన క్లాత్ని 4 భాగాలుగా వేసాం కాబట్టి 4తో డివైడ్ చేయాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఇలా డివైడ్ అనేది చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఎంత మనకి 9.5 ఇంచులు వచ్చింది. ఎంత కలిపాను, హాఫ్ ఇంచ్ అనేది కలిపాను, అంటే 10 ఇంచులు. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ నడుం భాగం దగ్గర చుట్టుకొలత ఎంత ఉంటుందంటే మీకు చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికంటే 4 ఇంచులు తక్కువ ఉంటుంది. అంటే ఎంత, 34 ఇంచులు. దీన్ని మనం 4 భాగాలుగా చేసుకుంటే 8.5 ఇంచులు అనేది వస్తుంది. సో 8.5 ఇంచులకి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అంటే ఎంత వస్తుంది, 9 ఇంచులు అనేది వస్తుందన్నమాట.
ఇలా 9 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ చూడండి 8.5, మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కలుపుకున్నాము, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకున్నాం. ఇలా ఇప్పుడు హిప్ భాగం దగ్గర చుట్టుకొలత కనుక చూసుకున్నట్లయితే మనకి చెస్ట్ రౌండ్ అనేది ఎంత ఉంటుందో దానికంటే 4 ఇంచులు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, చెస్ట్ రౌండ్ కంటే 4 ఇంచులు నడుం భాగం దగ్గర తక్కువ ఉంటే హిప్ భాగం దగ్గర చెస్ట్ రౌండ్ కంటే 4 ఇంచులు ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది మీరు గమనించండి. ఇక్కడ ఎంత చుట్టుకొలత ప్లస్ 4 అంటే 42 ఇంచులు. 4 భాగాలుగా చేస్తే 10.5. ఇక్కడ మీరు ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇంకా మీరు కావాలంటే 1 ఇంచు కూడా కలుపుకోవచ్చు. ఎందుకు కలపాలి అంటే మనకి ఇక్కడ సైడ్ కట్స్ దగ్గర లూజు టైట్ చేసే ఆప్షన్ అనేది ఉండదు. కాబట్టి కంపల్సరిగా హాఫ్ ఇంచు, ఇంకా కావాలంటే 1 ఇంచు కూడా. మీరు ఇంకా కావాలంటే చెస్ట్ రౌండ్ దగ్గర వేస్ట్ రౌండ్ దగ్గర కలపకుండా కూడా ఏమి కాదు. ఎందుకంటే మీకు అక్కడ 2 ఇంచులు 2 ఇంచులు ఖర్చు భాగం ఉంది. అందులో మీరు టైట్ అయినా లూజు టైట్ అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. కానీ సైడ్ కట్స్ దగ్గర మాత్రం అడ్జస్ట్ చేయరాదు. ఎందుకంటే మనకి సైడ్ కట్స్ దగ్గర ఫిల్టర్ అనేది పెట్టేస్తాం కదా, సో అక్కడ మీకు లూజు టైట్ చేసే ఆప్షన్ ఉండదు. కాబట్టి కంపల్సరిగా మీకు హిప్ రౌండ్ ఎంత ఉంటుందో దానికంటే మీరు మినిమం హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు అనేది కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు 1 ఇంచు. మరి దీనికి ఎందుకు ఎక్స్ట్రాగా 1 ఇంచు అంటే మనం పట్టి పెట్టుకుంటాం కదా సైడ్ కట్స్, సో దానికోసం 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఫ్యూచర్లో టైట్ అయితే చెస్ట్ దగ్గర వేస్ట్ దగ్గర ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు, కానీ సీట్ పాయింట్ దగ్గర మాత్రం ఆల్ట్రేషన్ చేయరాదు. కాబట్టి సేఫ్టీగా మీరు కొంచెం లూజే పెట్టుకుంటే బెటర్ అన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు చంక భాగం దగ్గర కర్వ్ భాగము 1.5 ఇంచుకి ఒక మార్క్, 1 ఇంచుకి ఒక మార్క్ అనేది తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు అనేది బ్యాక్ భాగానికి, 1 ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి. మనకి చంక పొడవు ఎంత 6 ఇంచులు. అక్కడ 3 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని మనకి ఒరిజినల్ కొలత 10 ఇంచులు ఉంది కదా, అక్కడి వరకు మాత్రమే కర్వ్ రావాలి. ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు ఉంది కదా, అక్కడ స్ట్రైట్గానే ఉండాలి. అక్కడి వరకు కర్వ్ అనేది వెళ్ళొద్దు. ఈ 10 ఇంచుల వరకు మాత్రమే కర్వ్ అనేది వెళ్ళాలి. చూడండి, మీరు కావాలంటే అంటే మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు. ఇలా మనం కొలుచుకున్నప్పుడు 10 ఇంచులు కదా మనకి బస్ట్ పాయింట్, దానికంటే 1 ఇంచు తక్కువ అంటే 9 ఇంచులు అనేది రావాలన్నమాట. అంటే చెస్ట్ రౌండ్ ఎంత ఉందో దానికంటే 1 ఇంచు తక్కువ రావాలి. దానికి లోపలికి హాఫ్ ఇంచు, డౌన్కి మళ్ళీ ఒక మార్కింగ్ పెట్టండి, అది ఫ్రంట్ భాగానికి అనమాట. ఇలా ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నేను 6 ఇంచులు తీసుకుంటున్నా, 6 లేదా 6.5 కూడా తీసుకోవచ్చు. ఇక నేను ఫ్రంట్ బ్యాక్ కూడా సేమే తీసుకుంటున్నాను. మీ చాయిస్, మీరు కావాలంటే బ్యాక్ ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట.
చూడండి, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా 6 ఇంచుల మార్కింగ్ పెడుతున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇక్కడ రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. ఇప్పుడు కింద మనకి గేర కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 11 ఇంచులు కదా. ఈ కింద ఒక 1 ఇంచు అనేది పెంచుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా పెంచుకొని సైడ్ ఒక 1 ఇంచ్ అనేది ఫిల్ట్ కోసం ఎక్స్ట్రా చూసుకోవాలి. అంటే ఇక్కడ హిప్ రౌండ్ దగ్గర ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచు అనేది పెంచేసుకోండి. 11 ఉంటే 12 ఉంది, ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. లేదు మాకు స్ట్రైట్గా కావాలనుకున్నట్లయితే కింద కూడా 10 ఇంచులు, సారీ కింద కూడా 11 ఇంచులు తీసుకుని 1 ఇంచు అనేది పట్టి భాగానికి అనమాట, అంటే సైడ్ కట్స్కి. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మీరు కావాలంటే కొంచెం కింద క్రాస్గా కూడా షేప్ తీసుకోవచ్చు, అది మీ చాయిస్, నేనైతే తీయట్లేదు. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నెక్కు మరియు షోల్డర్ కలిపి 5.5 ఇంచులు మార్కింగ్ పెడితే నెక్కు వెడల్పు 2.5, షోల్డర్ భాగము 3 ఇంచులు, చంక భాగము 6 ఇంచులు అన్నమాట. అక్కడ రాయలేదు, మీకు రాసి చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నెక్ అనేది కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఎందుకంటే కొంచెం మనకి వర్క్ ఉందని చెప్పాను కదా సెంటర్ పాయింట్లో, కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. లేదా మీరు క్యాన్వాస్తో వేయాలనుకున్నా కూడా ఫస్టే కట్ చేయొద్దు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. కేవలం చెస్ట్ రౌండ్తోనే మరి మనము పంజాబ్ డ్రెస్ టాప్ మొత్తాన్ని కట్ చేయొచ్చు అనమాట. ప్రతిదీ మనం మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇక్కడ సైడ్ కట్స్ చిన్న కటింగ్ పెట్టాను మనకి కుట్టేటప్పుడు గుర్తు కోసము. తర్వాత ఫ్రంట్ భాగానికి చంక లోతు భాగాన్ని కూడా కట్ చేశాను. ఇది మనము ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ భాగానికి, దీని విధంగా 4 వరుసలుగా వేసుకున్నాను. మీరు స్మాల్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆ కటింగ్లో పక్కన క్లాత్ మిగిలింది కదా, అందులోనే మీరు స్మాల్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి 2 మీటర్లలోనే. ఇక్కడ 3/4 స్లీవ్స్ తీసుకుంటున్నా, అంటే హ్యాండ్ లెంత్ 16 ఇంచులు అన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. మనకి 3/4 స్లీవ్స్ కొంచెం ఫ్రీగా ఉండే విధంగానే పెడుతున్నాను. తర్వాత హ్యాండ్ లూజ్ 5, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు అని చెప్పాను కదా. తర్వాత హ్యాండ్ కర్వ్కి 3 ఇంచులు తీసుకోవాలి. దీనిపైన మనకి మిడిల్ పాయింట్ అనేది రావాలి. అంటే మిడిల్ పాయింట్ అంటే ఏంటంటే మనం చెస్ట్ రౌండ్ని 4 భాగాలుగా చేస్తే 10 ఇంచులు వచ్చింది కదా, దానికంటే 1.5 ఇంచు తక్కువ తీసుకోవాలి. తీసుకుంటే ఎంత మనకి 8.5. దీనికి మనము 2 ఇంచులు అనేది కలుపుకోవాలి. ఎందుకు 2 ఇంచులు కలుపుకోవాలి అంటే మన బాడీ పార్ట్కి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, కాబట్టి హ్యాండ్ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. అంటే మొత్తం మనకి 10.5 అనేది రావాలన్నమాట.
ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా మెల్లిమెల్లిగా డౌన్కి వెళ్ళాలన్నమాట. అది మనకి ఒరిజినల్ పాయింట్ 8.5 అక్కడి వరకే వెళ్ళాలి. కింద ఉన్న 2 ఇంచులు స్ట్రైట్గానే ఉండాలి, అంటే సేమ్ మనకి చంక భాగం లాగానే అన్నమాట. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టాలి. అది వచ్చేసి మనకి చంక లోతు భాగం. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. కొంచెం సెంటర్ పాయింట్ గుర్తు కోసం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. మనకి సెంటర్లో కొంచెం వర్క్ ఉందని చెప్పాను కదా, అది కరెక్ట్గా మనకి ఫ్రంట్ భాగంలోనే రావాలి, సెంటర్లో రావాలి. చూడండి ఇలా. మీరు ఇది వద్దనుకున్నట్లయితే మామూలుగా దీన్ని కుట్లు తీసేసి కూడా తీసేయచ్చు. చూడండి ఇలా కరెక్ట్గా సెంటర్లో వచ్చే విధంగా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అనేది వేస్తున్నాను. చూసారా ఈ విధంగా చూడండి, ఇలా 4 వరుసలుగా వేస్తాను. ఆ వర్క్ అనేది కరెక్ట్గా మధ్యలో ఉండే విధంగా చూసుకున్నాను. ఇది మనకి మొత్తం దాదాపుగా 17, 17.5 ఇంచులు అనేది ఉంది. మనకి జస్ట్ 15 ఇంచులు అంటే నడుం వరకు మాత్రమే రావాలి, అంత అవసరం లేదు. సో ఇక్కడ 4 వరుసలుగా వేసుకొని పొడవు చూసుకున్నట్లయితే దాదాపుగా ఇది నాకు 50 ఇంచులు, సారీ 49 ఇంచులు అనేది ఉంది. మనకి మామూలుగా పంజాబ్ డ్రెస్ టాప్ లెంత్ అనేది 42 నుండి 45 వరకు కూడా తీసుకోవచ్చు. 50 అనేది చాలా ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇక నేను ఏం చేస్తున్నానంటే పైన ఒక 2.5 ఇంచులు అనేది తీసేస్తున్నాను. తీసేసి ఇక్కడ కరెక్ట్గా 15 ఇంచులు ఉండే విధంగా చూసుకుంటున్నా. చూసుకొని ఇలా కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇంతవరకు చూసారా, ఇలా చూసుకుంటున్నా. చూసుకుంటే నాకు ఇక్కడ కరెక్ట్గా 45 ఇంచులు అనేది వచ్చింది. నేను సేమ్ అదే విధంగా ఉంచుతున్నాను. ఇలా చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ వర్క్ అయితే కట్ చేయట్లేదు, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. చూడండి కరెక్ట్గా 45 ఇంచులు చూసుకుంటున్నమాట. మీ చాయిస్, మాకు లెంత్ ఎక్కువ కావాలనుకున్నట్లయితే అది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. లెంత్ తక్కువ కావాలనుకున్నట్లయితే తగ్గించుకోండి. నేనైతే తగ్గిస్తున్నాను. చూడండి ఇలా చూసారా, ఇలా వేసుకొని యాస్టీస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు లెంత్ కూడా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇలా చుట్టూ మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వర్కింగ్ కట్ చేయట్లేదు. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అడ్డు రాకుండా చూసుకొని దానికి తగ్గట్టుగా కట్ చేస్తాను. మనకి పక్కన క్లాత్ అనేది ఉంది కదా, అందులో మనకి 3/4 స్లీవ్స్ అనేవి రావాలన్నమాట. ఇక్కడ చూడండి పైన వర్క్ ఉంది కదా, దాన్ని కట్ చేయట్లేదు, డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి కట్ చేయట్లేదు. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తా. ఇలా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ కలిపి. చూడండి ఇలా ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కన క్లాత్ మిగిలింది కదా, ఇందులో మనం 3/4 స్లీవ్స్ అనేవి కట్ చేసుకోవాలి. అది ఇక్కడ హ్యాండ్స్ చూసుకుంటే ఒకదానికి బార్డర్ వచ్చింది చూసారా, ఒకదానికేమో రాలేదు.
కాబట్టి అలా వేస్తే బాగుండదు కాబట్టి ఆ బార్డర్ వచ్చిన దాన్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే నాకు ఇక్కడ దాదాపుగా 1-1.5 ఇంచు అనేది తక్కువ అవుతుంది క్లాత్ అనేది. చూడండి, ఇక్కడ చూసుకుంటే క్లాత్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. సో నేను ఏం చేస్తానంటే మనకి పాయింట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ పాయింట్ క్లాత్ని నేను పట్టేలాగా వేస్తానన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ కొంచెం తక్కువైంది. సో మనం ఆ విధంగా వేసుకున్నంటే పాయింట్ క్లాత్ని మనం నెక్కు కానీ హ్యాండ్స్కి కానీ కింద గేర్కి కానీ వేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. మీరు మామూలుగా పాయింట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని నెక్కుకు ప్యాచ్ లాగా వేయాలి, లేదా హ్యాండ్స్కి పట్టీలాగా వేయాలి, సైడ్ కట్స్కి కింద వేయాలి. లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేస్తాను. కొంచెం క్లాత్ మనకి తక్కువ అవుతుంది కదా హ్యాండిల్ లెంత్ అనేది. చూడండి, ఇది వచ్చేసి పాయింట్ క్లాత్, ఇది మనం బార్డర్ లాగా వేసుకోవాలి. అది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం కట్ చేసుకున్న బాడీ పార్ట్ భాగము, తర్వాత ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ భాగాలు. దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం.